అందరికీ నమస్తే అండి. తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు గారి మీద తెలుగుదేశం పార్టీ అఫీషియల్గా అధికారికంగా ఎటువంటి చర్యలు తీసుకోలే. కానీ ఆయన పార్టీ లైన్ దాటారు, పార్టీ పరిమితులు దాటారు, పార్టీ పరిధిని దాటారు. ఒక ఎమ్మెల్యేగా ఆయన చట్టసభ సభ్యుడు, చట్టబద్ధమైన హక్కులు ఉంటాయి, రాజ్యాంగపరమైన హక్కులు ఉంటాయి. కానీ పార్టీ పరంగా ఆయనకు పవర్స్ పీకేశారు. ఆయనకు కేడర్లో పట్టు లేదు, నియోజకవర్గంలో పట్టు లేదు, పార్టీలో బలం లేదు, పార్టీ మద్దతు లేదు, పార్టీలో ఆయన వాయిస్ లేదు, ఆయన వాయిస్కు విలువ లేదు, చివరికి పార్టీ అధినేత దగ్గర కూడా ఆయనకు గుర్తింపు లేదని ఈరోజు ఒక వీడియో ద్వారా అర్థమైంది. ఈరోజు సీఎం చంద్రబాబు నాయుడు గారు నందిగామ వెళ్ళారు. నందిగామ నియోజకవర్గానికి పర్యటనకు వెళ్తున్నప్పుడు అక్కడ అన్ని జిల్లా ఆ జిల్లా ఆ జిల్లాలో ఉన్న అందరూ ఎమ్మెల్యేలు, చాలామంది నాయకులు, మంత్రులు వచ్చి ఆయనకు ఆహ్వానం పలికారు. అందరినీ ఆయన సాదరంగా భుజాన్ని చేయి వేసి ఆప్యాయంగా పలకరించారు, మాట్లాడారు. కానీ ఒక్క కొలికపూడి శ్రీనివాసరావు గారిని తప్ప. అది ఎందుకనేది చెప్తా, వీడియో చూడండి ఒకసారి. అంటే మేబీ కనిపిస్తుందిగా బాగానే, అంటే బ్లర్ అయింది వీడియో బాగా, నేను ఎక్కడో డౌన్లోడ్ చేశాను, అసలు క్వాలిటీ లేదు. మేబీ మీకైతే కనిపిస్తుందని అనుకుంటున్నా. చూడండి అక్కడ ఎమ్మెల్యేలు, ఇప్పుడేమో స్వామి మంత్రి గారు, ఆ పక్కన అనిత గారు ఉన్నారు. మంత్రి గారు కొలికపూడి గారిని, అదిగోండి కొలికపూడి గారు వచ్చారు. అసలు ఆయన భుజం మీద చేయి, అందరి భుజాల మీద చేయేశారు చంద్రబాబు గారు. కానీ కొలికపూడి గారిని పట్టించుకోలేదు, కనీసం ఆయన వైపు చూడలేదు, పక్కన వేరే నాయకుల దగ్గరికి వెళ్ళిపోయారు. సో ఈ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. సో ఇది చంద్రబాబు గారు పొరపాటున చేసింది కాదు, ఇంటెన్షనల్గా చేసిందే, కావాలని చేసిందే. ఎందుకంటే ఆల్మోస్ట్ పార్టీ డిసైడ్ అయిపోయింది, తెలుగుదేశం పార్టీ డిసైడ్ అయిపోయింది కొలికపూడి గారిని ఇంకా పక్కన పెట్టేయాలి అని. ఆ పార్టీ క్యాడర్ కూడా ఆదేశాలు వచ్చేసాయి, ఇంకా అతను ఏమన్నా పట్టించుకోవద్దు అని. అందులోకి అధికారులకు కూడా ఆదేశాలు వచ్చేసాయి. అంటే ఆయన ఒక యాజ్ అన్ ఎమ్మెల్యేగా ఆయనకు చట్టసభ సభ్యుడు కాబట్టి, ప్రజలు ఎన్నుకున్నారు కాబట్టి ఆయనకుండే పవర్స్ ఆయనకు ఉంటాయి, ఆయనకుండే హక్కులు ఆయనకు ఉంటాయి, ఆయనకుండే విధులు ఆయనకు ఉంటాయి. కానీ అధికారంలో ఉన్నాడు కాబట్టి అధికార పార్టీ ఎమ్మెల్యేలకు కొన్ని కొమ్ములు ఉంటాయి, ఎక్స్ట్రా కొమ్ములు ఉంటాయి, అవి ఆయనకు లేవన్నమాట. అవి ఆయనకు తీసేశారు. ఆల్మోస్ట్ ఆయన పార్టీకి నలభై ఎనిమిది గంటలు డెడ్ లైన్ ఇచ్చారు. నలభై ఎనిమిది గంటల్లో పార్టీ ఆ రమేష్ రెడ్డిని కనుక సస్పెండ్ చేయకపోతే, అతని మీద చర్యలు తీసుకోకపోతే నేను రిజైన్ చేస్తా, రాజీనామా చేస్తా అని. ఆయన రాజీనామా చేయక్కర్లా, చేసినా చేయకపోయినా ఇంక పార్టీకి అవసరం లేదు అని దాదాపుగా పార్టీ డిసైడ్ అయినట్టుగా అర్థమవుతుంది. ఎందుకంటే ఆల్రెడీ అక్కడ మండలాల వారీగా నాయకులకు సంకేతాలు వెళ్ళిపోయినాయి, అలాగే అక్కడున్న అధికారులకు కూడా సంకేతాలు వెళ్ళిపోయినాయి. ఈయన ఇచ్చిన ఫైల్స్ని పెద్దగా పట్టించుకోవద్దు, ఈయన సిఫార్సులు పెద్దగా పట్టించుకోవద్దు, ఈయన ఏ పనులైనా సరే చెయ్యొద్దు అనేది అక్కడ మొత్తం ఎంపీ గారికి సంబంధించిన వర్గానికి ఇచ్చేశారనమాట. అయితే ఇది ఇంటర్నల్గా మరి కొలికపూడి గారు దీన్ని ఎంతవరకు ఫేస్ చేస్తారు? గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా రఘురామకృష్ణరాజు గారు మారారు చూడండి, కరెక్ట్గా ఇదే పీరియడ్ ఆయన కూడా ఆయన కూడా రెండు వేల పంతొమ్మిది మేలో వైసీపీ గవర్నమెంట్ వచ్చింది. ఆయన రెండు వేల ఇరవై మార్చిలో వైసీపీకి రెబల్గా మారారు. కరెక్ట్గా పది నెలల తర్వాత ఆయన వైసీపీకి రెబల్గా మారారు. సేమ్ ఇప్పుడు కొలికపూడి గారు కూడా రెండు వేల ఇరవై నాలుగు జూన్లో టీడీపీ కూటమి గవర్నమెంట్ వచ్చింది. సో ఇప్పుడు ఈయన రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్లో మేబీ రెబల్గా మారతారేమో. అక్కడ రఘురామకృష్ణరాజు గారిని తట్టుకోవడం కష్టమైంది వైసీపీకి. ఆయనకున్న సబ్జెక్టు, ఆయనకున్న వాక్చాతుర్యం, ఆయనకున్న ప్రతిభ, ఆయనకున్న విషయ పరిజ్ఞానం కారణంగా ఆయన ప్రతిరోజు మాట్లాడుతూ రచ్చబండ రూపంలో ప్రభుత్వాన్ని ఇరుకుని పెట్టారు. సేమ్ ఇక్కడ కొలికపూడి గారిని కూడా ఎదుర్కోవడం కష్టమే. ఎందుకంటే ఆయన దగ్గర కూడా విపరీతమైన పరిజ్ఞానం ఉంటుంది, విపరీతమైన పరిచయాలు ఉంటాయి, అందులోకి కాస్త ఇంటర్నల్ నెట్వర్క్, ఎందుకంటే ప్రభుత్వంలో ఉన్న చాలామంది ఐఏఎస్లతో ఆయనకు పరిచయాలు ఉన్నాయి. ఆయన ఐఏఎస్ అకాడమీలో పనిచేశారు కాబట్టి ఆ పరిచయాలు బాగానే ఉన్నాయి. సో మరి ఆయన ఏం చేస్తారు? రెబల్గా మారతారా? కాంప్రమైజ్ అవుతారా? కాంప్రమైజ్ అయ్యే అవకాశాలు లేవు. కాంప్రమైజ్ అవ్వడానికి పార్టీ సిద్ధంగా లేదు, కేడర్ సిద్ధంగా లేదు. ప్రతి ఎమ్మెల్యేకి రెండు కేడర్లు ఉంటాయి. తనకంటే దిగువ అంటే దిగువ స్థాయిలో మండల స్థాయిలో నాయకులు, కార్యకర్తలు. తనకంటే ఎగువ అంటే ఎంపీ ప్లస్ ఆ పైన మంత్రి, ఆ పైన పార్టీ పెద్దలు. ఇప్పుడు తను తనకంటే ఎగువన ఉన్న వాళ్ళకి శత్రువు అయ్యాడు, దూరం అయ్యాడు. తనకంటే దిగువన ఉన్న వాళ్ళకి శత్రువు అయ్యాడు, దూరం అయ్యాడు. సో పార్టీ పరంగా ఆయన స్ట్రక్చర్ ఆయనే పోగొట్టుకున్నాడు. సో మరి ఇప్పుడు ఆయన రెబల్గా మారాలి, లేదా సైలెంట్గా ఉండాలి, లేదా నిజంగా రిజైన్ చేయాలి. ఈ మూడిట్లో ఏదో ఒకటి చేయాలి. ఈ మూడిట్లో ఏం చేసినా పెద్దగా పట్టించుకోరేమోలే. చూద్దాం ఏం జరుగుద్ది అనేది. Thank you.